మనసులో పెట్టుకోకు ప్లీజ్ వాళ్ళ తరపు నేను సారీ అడుగుతున్నాను నేనే సారీ అడగాలి ఇది జరగదని తెలిసి దూరం తీసుకొచ్చి ఉండకూడదు జరుగుదని ఎందుకు అనుకుంటున్నావు వాళ్ళు ఒప్పుకోకపోతే జరగదా వాళ్ళెవరు నా లైఫ్ ని డిసైడ్ చేయడానికి నాకు నువ్వు నచ్చావు నీకు నేను నచ్చాను నచ్చలేదు భావన అదేంటి మాది నీ మీద నువ్వు చేసే సోషల్ సర్వీస్ మీద నాకు మర్యాద ఉంది కానీ అది అది లవ్ కాదంటావా అబద్ధం చెప్తున్నావు నువ్వు అబద్ధం చెప్పేటప్పుడు నీ మొహం ఎలా మారుతుందో నాకు తెలుసు నీ కళ్ళు ఏం చెప్తాయో నీ కనుపాపలేం చెప్తాయో నాకు తెలుసు వాళ్ళు అలా మాట్లాడుండకూడదు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు నేను వెళ్ళను అది నువ్వు లక్ష సార్లు చెప్పినా సరే నేను వెళ్ళను నేను ఇక్కడే ఉంటాం నా ప్రాణాలైనా ఇస్తాను ఇప్పుడు ఏం చెప్తే వెళ్తావు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ ఉండొద్దని విన్నావా నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం లేదు నాకు నువ్వు నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు మరి ఒకరోజు నేను చచ్చిపోతే నన్ను చూడటం కోసమైనా వస్తావు కదా ఆ రోజైనా నేను నచ్చలేదని అబద్ధం చెప్పకుండా ఒక్కసారి నా చెవులో నిజం చెప్పు మది ఇకపై నేను నిన్ను డిస్టర్బ్ చేయను బ్రహ్మాండంగా ఉంది మది చాలా మంచి పని చేశావు ఇదే నీ నిర్ణయం అయితే నాలుగు సంవత్సరాల ముందు చెప్పొచ్చుగా ఆ అమ్మాయి నచ్చకపోవడానికి కనీసం ఒక కారణమైనా ఉంటుంది కదా అచ్చే చూద్దాం నేను చెప్పనా జెనిఫర్ ఆ అమ్మాయిని నువ్వు మనసులో ఉంచుకునే ఇవన్నీ చేస్తున్నావు Uh, What's the purpose of your trip? What's the purpose of your trip? Oh, holiday! Enjoy your trip! Sir, you're in the you the house. you the in దిస్ ఇస్ గోయింగ్ టు బి హిస్ నెక్స్ట్ హిట్ ఎలా చెప్తున్నారు ఇంతకు ముందు ఇలా జరిగింది ప్రీవియస్ ఒకసారి జరిగింది సేమ్ ఫ్యాషన్ ఇంటర్‌పోల్ సర్వీస్ ని ఇలాగే హ్యాక్ చేశారు బట్ ఎవరు చేస్తుంటారు ఒకటి వాడే వాడి థ్రిల్ ఫ్యాక్టర్ ని ఇంక్రీస్ చేసుకోవడానికి ఇది చేసి ఉండాలి లేదంటే వాడు మీ చేతికి చిక్కాలని అనుకునే ఇంకెవరో ఇది చేసి ఉండాలి బట్ వాట్ ఇస్ దిస్ మీన్ HKG I've seen this somewhere. James, is this Hong Kong? Yes, Chief, you're right. HKG is Hong Kong. Maria Lidi St. Petersburg, Russia. Chief. Hong Kong <laughs> Nunchi St. Petersburg Well, <laughs> yeah, Russian intelligence key immediate ka inform Hong Kong <laughs> Nunchi Russia <laughs> Valilla last one week passengers list her coward. అన్ని ముఖ్యమైన ఈవెంట్స్ డీటెయిల్స్ నవాబుని మాట్లాడుతున్నాను మీ వాడిని ట్రాక్ చేసి ఇంటర్పోల్ రష్యా వరకు వెళ్ళింది ఏంటయ్యా మీరు చేసింది నువ్వు వెంటనే బయలుదేరి హోటల్ కాదు సార్ మీ మెయిల్ మాకు అందింది సెక్యూరిటీ రీజన్స్ వల్ల వచ్చే వారం వరకు సెయింట్ పీటర్స్బర్గ్లో ఎలాంటి ఈవెంట్స్ లేవు ఎందుకంటే మా ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తున్నారు

మనందరికీ ప్రమాదమే ఇది మామూలు విషయం కాదు మళ్ళీ వాణ్ణి వాడు ఒకసారి రంగంలోకి దిగాడంటే నేను వాడిని రీచ్ అవ్వడం కష్టం అంతా సవ్యంగానే జరుగుతుంది మీరేం వర్రీ అవ్వకండి ఎస్ ఆఫీసర్ అసలా మీరు వచ్చిన విషయం గురించి తెలిసింది మీరేం చెప్పదలుచుకున్నారు జనరల్ ఈ మీటింగ్ ఆపి తీరాల్సిందే ఎందుకంటే రేపు ఒక ముఖ్యమైన వ్యక్తి కురికావచ్చు ఆ ప్రముఖ వ్యక్తి ఎవరై ఉండొచ్చు నాకు తెలియదు అది ప్రెసిడెంట్ కూడా ఆయన ఇలా చూడండి ఆఫీసర్ మీ టెన్షన్ మాకు అర్థమవుతుంది అవుతుంది కానీ మీటింగ్ అనేది మా దేశ మర్యాద గౌరవంతో ముడిపడి ఉన్న విషయం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపడానికి కుదరదు రష్యా గడ్డ మీద ఒక రష్యా ప్రముఖుడు హత్యకు గురవుతున్నాడని ఎవరో ఒక హ్యాకర్ చెప్పింది నమ్మి మీరు ఇలా మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది ఇది రష్యా ఆఫీసర్ మా డిఫెన్స్ భద్రత చాలా పవర్ఫుల్ మీ ఊహ కూడా అన్నారు గుర్తుపెట్టుకోండి ఏం జరుగుతుంది ఇక్కడ జనరల్ బయటకు వచ్చి చూడండి మన డిఫెన్స్ టవర్ మొత్తాన్ని ఎవరు హ్యాక్ చేశారు చెప్పండి

ఎందుకు అసాసిన్ మనకి రివీల్ చేయట్లేదు ఒకవేళ అతనికి అసాసిన్ అసలు ఎలా వస్తాడు ఎవరిలా వస్తాడని తెలియకపోతే దొరికిన ఇన్ఫర్మేషన్ ని మనకి పంపి వాడిని ఇరికించాలనుకునే వాడే ఉంటే రాజీవ్ రిషి ఆఫ్ రిషి కార్పొరేషన్స్ ఇతనే ఆ కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఒడిస్సా సీఎం స్కాట్లాండ్ ప్రిన్స్ ఫ్రాన్స్ లో మేయర్ వీళ్ళందరూ ఏదో ఒక రకంగా రిషిని రిషి కార్ప్ ని ఎదిరించిన అప్పుడు రష్యాలో వీళ్ళ టార్గెట్ ఎవరై ఉండొచ్చు అది డిమిటర్ యుగస్ కూడా అయి ఉండొచ్చు ఆయన ఒక ముఖ్యమైన పొలిటీషియన్ మా దేశపు డిఫెన్స్ మినిస్టర్ ఎస్ ఇట్ ఇస్ ది డిఫెన్స్ మినిస్టర్ ఎలా చెప్పగలవు సింపుల్ మ్యాథ్స్ 4136p66

కానీ ఎలాగైనా ఆ అసాసిన్ని ఆపి తీరాలి ఆ అసాసిన్ని ఆపుతాం జనరల్ వాడిని ఒక్క అడుగు కూడా వెయ్యనివ్వను ఏ లెక్క వేసినా సరే నంబర్స్ తోనే కదా ఆడుకుంటున్నాడు ఆ గురికి మూడు నంబర్స్ టు పెట్టి ఇప్పుడు మనం అధ్యక్షుడు నిలబడి ఉన్నాం ఇక్కడ పీపుల్స్ ఫ్రంట్ పార్టీకి చెందిన మద్దతుదారులు ఎన్నో వేల మంది గుమ్ముగూడారు దీకాసేపట్లో అధ్యక్షుడు తన ముఖ్యమైన మంత్రులతో సభకి బయటదేరబోతున్నారు